Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. కడప జిల్లా ప్రొద్దుటూరు మైదుకూరు రోడ్ నందు బాలాజీ నగర్ టూలో ఆవు ప్రసవించడంలో ఇబ్బంది పడి అందులో ప్రసవ వేదనతో తల్లడిల్లుతుంటే స్థానికులు ఫోన్ చేయడం, గో సంరక్షణ అధ్యక్షులు వారికి ఫోన్ చేయడంతో సభ్యులందరూ రావడం జరిగినది. దానిని నొప్పులతో ఉంటే తీయడము జరిగింది. కానీ పిల్ల దూడ పిల్ల బ్రతకలేదు. ఎందుకంటే ఆహారం లోపము, పౌష్టికాహారం లోపం వల్ల చాలా బాధాకరమైనది. ఎందుకంటే మొన్న ఒకటి, నిన్న ఒకటి, ఈరోజు ఒకటి, గోవులు అంతరిక్షి పోవడంలో అనేది నమ్మాల్సింది తీరు వస్తుంది. రోజు ఒకటి రోజు ఒకటి చనిపోతా అంటే గోవులు ఎన్నెన్ని వస్తాయి. ఎద్దులు ఒక పక్క చంపుతున్నారు, ఆవులు చూసే నిర్దాక్షిణ్యంగా ఇవి ఇట్లా సంతతి లేకోకుండా చనిపోతున్నాయి. ఇంకా గోవులు అనేది ప్రజలు చూడాల్సిన ప్రదేశం లేకపోతుంది. ఎందుకంటే నిత్యము రోజు రోజుకు ఒక రోజుకు ఒకటే ఏమైపోతుంది. ప్రజలారా తెలుసుకోండి, మీరైనా ఇప్పటికైనా గోవులు రక్షించుకుందాం, ప్రతి ఇంటా గోవును పెంచుకుందాం, గోవులను కాపాడుకుందాం. గో సంరక్షణ అధ్యక్షుడు శివనాగిరెడ్డి ఉన్నారు, వారి మాటలను విందాం.
జై గోమాత, జై జై గోమాత.
జై జై గోమాత, జై గోమాత.
ప్రొద్దుటూరులో వరుసగా ఇది నాలుగో రోజు ఒక చాట ఆవు చనిపోవడం, ఒక చాట దూడ చనిపోవడము చాలా ఘోరంగా ఉంది పరిస్థితి ప్లాస్టిక్ వల్ల. ప్లాస్టిక్ గురించి ఎన్నిసార్లు ఎంతమందికి చెప్పినా కూడా ఏ కమిషనర్ కూడా స్పందించలేదు. ఇప్పుడు ఈయన కొత్తగా కమిషన్ వచ్చిన తర్వాత కూడా దగ్గర దగ్గర ఒక ఆరు వరకు చనిపోవడం జరిగింది, కాలువలో పడిపోవడం కూడా జరిగింది. కానీ ఒకటి కాలువ దగ్గర ఒకటి ఆవు ఏదో దాన్ని రెచ్చగొట్టడము, దాన్ని ఏదో పొడిచిందని చెప్పడము, దాన్ని పెద్దగా పేపర్కి వేసినారు, మంచి పనే. మీరు ఇప్పుడు ఏదో ఏమో ఒకటి పొడిచిందంటే ఊరికంటే ఏ ఆవు ఏమన్నదు, ఎవరిని ఏమన్నదు. దాని వీడియోలు కూడా మాకాడున్నాయి. దాన్ని తిండి పెట్టాము, ఏమనడం లేదు ఆవు. కానీ అనవసరంగా గోవులు రెచ్చగొట్టడము, ఆవులలో పడడం, దాని కాడికి పోయి కొమ్ముల కాడికి పోయి కొట్టడము, ఇది జరగడం వల్ల ఆవు ఎంట పడుతుంది తప్ప ఆవుకి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. కనీసం ఆవు ఇటు ఎవరో తగిలించింది పేపర్కి వేసినారు, మంచిదే, సంతోషం, మంచి పని చేశారు. కానీ ప్రొద్దుటూరులో అర్ధరాత్రి పూట దూడలను ఆవులను ఎద్దులు ఎత్తుకుపోతుంటే ఒక్కరోజన్నా పేపర్కి వేసినారా? ఒకరోజన్నా పేపర్కి వేసినారా? ఏ ప్రెస్ ఏ ప్రెస్లో ఇంతవరకు రాలేదు. పెద్ద గుంత
వీడియోలు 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 కూడా ఉన్నాయి ప్రూఫ్తో సహా. మాట్లాడు.
మళ్ళీ ఎద్దులేను.
మాట్లాడు, ఏం కాదు.
ప్రొద్దుటూరులో ఎన్ని పర్మిషన్ లేని కటిక షాపులు ఎద్దులు కొచ్చారు. ఎన్నిసార్లు ప్రతి స్టేషన్కు పెళ్లి పత్రిక మాది కంప్లైంట్ చేశాం. నాలుగు స్టేషన్లు డిఎస్పీ గారు కూడా ఇచ్చాం. ఇంతవరకు ఎవరు స్పందించలే. కూర్చున్నారు కూడా. మీరు ఎట్ట పర్మిషన్ ఇస్తారు? ఏదైనా ఒక చిన్న ర్యాలీ చేసుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలంటారే. ఎద్దులను ఎవరిని అడిగి పర్మిషన్ తీసుకుని ఎద్దులు కొడతారు. పెద్దగుంత, ఎల్ఐసి బిల్డింగ్, బల్లవరం, రామాపురం, కాదరాబాద్, లింగాపురం, ఇక్కడ వీళ్ళందరూ ఎవరి పర్మిషన్ తీసుకొని వస్తారు ఎద్దులు? దాని కూడా మన అధికారులు ఎంఆర్ఓ కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, కమిషనర్ కావచ్చు, వీళ్ళు జవాబు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే గతంలో ఎన్నిసార్లు కంప్లైంట్ చేశాం, ఎవరికి ఏం చెల్లడం రావడం లేదు. మూగజీవాలు అంతరించిపోతున్నాయి. ఇది నాలుగు రోజుల నుంచి రోజు ఒక పిల్ల చావడం, తల్లి చావడం, ఇదే కంప్లైంట్. ఈ ప్లాస్టిక్ ని నిషేధించడం వీళ్ళకి మున్సిపాలిటీ ఏం చేత కాకుండా పోయింది. దీని గురించి మేము నెక్స్ట్ కలెక్టర్ గారిని కలసాలనుకుంటున్నాము. ఇప్పటికే గోవులు సుమారుగా అంతరించిపోయినాయి. ఈరోజు కూడా బాలా టూలో కడుపులోనే చనిపోయింది పిల్ల. ఏ పోలీస్ డిపార్ట్మెంటు, తాలూకా ఆఫీస్ కాదు, ఎవ్వరు స్పందించడం లేదు ఇంతవరకు. ఖచ్చితంగా ఎస్పీ గారిని కలిసి మొత్తం పొద్దుటూరు పరిస్థితి అదే మతికొచ్చింది. ఎస్పీ గారిని కలిసి పొద్దుటూరు పరిస్థితి అంతా మేము తెలియజేయాలనుకుంటాము. చాలా ఘోరంగా ఉంది. కనీసము కేసులు కూడా పెట్టడం లేదు ఆవుల పైన. ఇక్కడ తీసుకుపోయా కంప్లైంట్ కంప్లైంట్ ఆవుల పైన ఎవరు కంప్లైంట్ తీసుకోవడం లేదు ఇంతవరకు. మేము కలెక్టర్
ఆవులు దొంగతనం జరిగితే కంప్లైంట్ తీసుకోవడం లేదు.
ఆవులు దొంగతనం చేసినా పట్టుకు పట్టించుకోవడం లేదు, పట్టించినా కూడా కేసు పెట్టడం లేదు ఇంతవరకు. కానీ మేము ఖచ్చితంగా కలెక్టర్ గారిని కలిసి మొత్తం వివరించాలని మేము కోరుకుంటున్నాము. తొందరలో కలెక్టర్ గారిని కలుస్తాం.
జై గోమాత,
జై గోమాత,
జై గోమాత,
జై జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
కట్టే తీసుకో, కట్టే తీసుకో దానికి. రా, ఇట్టే తీసుకురా, రా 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 మంచం మరి.